మామయ్య,
ఏందమ్మా కాకపడుతున్నావు?
ఈ చల్లని సాయంత్రం వేడి వేడిగా పకోడీ తినాలనిపిస్తుంది. బాగుండిద్ది మామయ్య, తిందాం.
చేసేది నేను కదా, బాగానే ఉంటుంది.
అలా కాదులే, ప్లీజ్ మామ, పకోడీ చేసుకుందాం.
ఏం పకోడీ?
ఉల్లిపాయ పకోడీ.
ఇదిగో ఉల్లిపాయ పకోడీ వద్దు కానీ నిన్న ఎలాగో డాక్టర్ ఆకుకూరలు తినమన్నాడు, మెంతికూరతో పకోడీ వేసి పెడతా తిను.
ఉమ్, ఉమ్. చేదుగా ఉండిద్దేమో.
లేదు, చేదు అస్సలు ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది.
నిజంగా బాగుంటుందా?
నేను చేసి పెడతాగా, నువ్వు తిని చెప్పు ఎలా ఉంటుందో, అంత అద్భుతంగా ఉంటుంది.
అవునా? అవునా? సరే.
మీరు కూడా మీ ఇంట్లో పిల్లలు మెంతికూర తినకపోతే నేను చేసినట్లు ఇలా మెంతికూరతో పకోడీ చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. దండి వెళ్ళి పకోడీ వేసేద్దాం. మెంతికూర పకోడీ చేయటానికి నేను ఈ సైజు కట్ట మెంతికూర తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకుని మెంతికూరని వేసుకుందాం. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయలని సన్నగా తరిగాను, ఇవి కూడా వేసుకుందాం. సన్నగా తరిగిన 4 పచ్చిమిర్చి, టీ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు, టీ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెక్క నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ ఆయిలు. ముందుగా ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి. మనం తీసుకున్న ఈ మెంతి కూరకి 100 గ్రాముల శనగపిండి. మనకు ఉల్లిపాయలో మెంతి కూరలో ఉన్న వాటరే సరిపోతుందండి, మనం సపరేట్గా మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనం కొద్దిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే పిండి అనేది కలిసిపోయింది. చూశారు కదా, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. ఆయిల్ని ముందుగా మనం పకోడీ వేయడానికి బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీ వేసుకుందాం. పకోడీ వేసేటప్పుడు ఇలా చేయికి తడి అద్దుకుంటే మనకు పకోడీ వేయటానికి సులువుగా ఉంటుంది. ఇప్పుడు పకోడీ వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక నిమిషం పాటు కదల్చకుండా కాల్చుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ పకోడీ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుందాం. చూసారు కదండి, మన మెంతికూర పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా, వేడి వేడి మేతి పకోడీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసేద్దాం.
నిజంగా డిఫరెంట్గా ఉందండి టేస్టు. మనం ఆ నిమ్మరసం పిండటం వల్ల మనకు ఆ మెంతికూరలో ఉండే చేదు అస్సలు కనపట్టలేదు. పిల్లలకైతే దీనికి కాంబినేషన్గా టమాటా సాస్ కానీ ఇస్తే లొట్టలేసుకుంటూ తింటారండి. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.